ప్రముఖ టీవీ నటులు సింగంశెట్టి మురళీకృష్ణ గారి జన్మదినోత్సవ వేడుకలు ఆయన సన్నిహితులు గురువారం ఘనంగా నిర్వహించారు. నగరంలోని ముత్తుకూరు గేట్ సెంటర్లోని అన్నా క్యాంటీన్ వద్ద కేక్ కట్ చేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆగస్టు 15వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల ప్రారంభానికి మద్దతుగా ఈ కార్యక్రమం అన్నా క్యాంటీన్ వద్ద ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెర్లపల్లి రాఘవయ్య, చక్రి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఆగస్టు 15వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 5 రూపాయల భోజనము మన అన్నా క్యాంటీన్లో అందించబోతున్నారు పేద ప్రజలందరికీ. ముఖ్యంగా ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఆ కార్యక్రమాన్ని మన నెల్లూరు ఆ రామలింగాపురం అన్నా క్యాంటీన్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనకి రాష్ట్ర వ్యాప్తంగా రేపు 15వ తేదీ ప్రారంభమవుతున్న వాటికి ముందుగానే ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకి తెలియజేయడం కోసం అన్నా క్యాంటీన్లకి మనందరం కలిసి ఒక మద్దతుగా ఆ కార్యక్రమాన్ని మనం తెలియజేస్తున్నాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన పేదలకి అన్నదానాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పేదలకు అన్నదానం చేస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా అదే, 5 రూపాయలుగా భోజనం పెట్టడం అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం. దానికి మన ప్రజల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మన మినిస్టర్ గారు నారాయణ, మన పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఈ వార్డు కార్పొరేటర్ మదన్ గారు, మరి మా మిత్రులందరూ రవి గారు, హర్నాథ్ గారు, మన సీను గారు, సుబ్బారెడ్డి గారు, మా జయప్రకాష్ సార్ గారు, రాము గారు, భాషా గారు, అందరికీ, అలాగే మా పాండు గారికి, ప్రతి ఒక్కరికి మేము అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇవన్నీ ఈ అన్నా క్యాంటీన్లో అంటే వాళ్ళ యొక్క సహకారాన్ని తీసుకొని మనం ఈ కార్యక్రమం జరుపుకుంటే పేదలకి మనం సహకారం అందించడం అన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిజంగా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి మీ యొక్క సహకారాన్ని అందించిన ప్రెస్ మిత్రులు కూడా మేము నిజంగా ఇటు ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ప్రింట్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.